నమస్తే, welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు డివిజన్ పరిధిలోని జిఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అధ్యక్షతన త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికలపై నియోజకవర్గ స్థాయి బీఆర్ఎస్ పార్టీ సన్నాహక సమావేశం ఏర్పాటు. గూడెం మహిపాల్ రెడ్డి మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధిని, ప్రతి గ్రామంలో చేసిన అభివృద్ధిని వివరించాలి అని చెప్పాడు. ఇట్టి కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సత్యనారాయణ, జిల్లా వైస్ చైర్మన్ ప్రభాకర్, కార్పొరేటర్లు మెట్టు కుమార్ యాదవ్, పుష్ప నాగేష్ రెడ్డి, ఆదర్శ్ రెడ్డి, ఎంపీపీలు దేవానంద్ కుమార్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ విజయ్ కుమార్, వెంకటేష్ గౌడ్, జిన్నారం మండల పరిధిలోని అన్ని స్థాయిల ప్రజాప్రతినిధులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కళాశాలలు, జూనియర్ కళాశాలలు ఎక్కడ లేకుండా మన నియోజకవర్గంలో మన నియోజకవర్గ ప్రజల అవసరాల మేరకు విద్యార్థుల, ఉపాధ్యాయుల, మన యూత్ వరకు వాళ్ళకి మనం అంతా సమకూర్చడం జరిగిందని తెలియజేస్తున్న సోదరులారా. రోజు ఒక గ్రామంలో వైకుంఠ ధామం.
క్యాబినెట్ శాసనసభ్యులు సోదరుడు గూడెం మహిపాల్ రెడ్డి గారు, కార్పొరేటర్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, నిజంగా కూడా మీరు చాలా ఎన్నికలు పోటీ చేసింది. మరి మహిపాల్ రెడ్డి గారు కూడా చాలా ఎన్నికలు నడిపిస్తూ
తప్పకుండా ఎలక్షన్లు రాబోతా ఉన్నాయి. ఏమాత్రం టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉన్నా, కోర్టుల ద్వారా ఏమన్నా ఆగినా మన పని మనం చేసుకుంటూ పోవాలి. ఎక్కడ దాన్ని లాపరవ చేసి, నెగ్లెక్ట్ చేసి గ్రామాలలోకి వెళ్ళి ఎక్కడ మనము ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకొని అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని ప్రాంతాలను అందరినీ గౌరవిస్తూ, సీనియర్ సిటిజన్లని, పెద్ద మనుషులను కలుస్తూ వారి సూచనలు, సలహాలు తీసుకొని తప్పకుండా రాబో ఎలక్షన్లో ఈ గతంలో జరిగిన 10 సంవత్సరాల టిఆర్ఎస్ ప్రభుత్వం ఏం పనిచేసింది, గ్రామాలలో ఏమేమి అభివృద్ధి చేసింది, ఇవన్నీ వివరించడానికి 1000 కారణాలు ఉన్నాయి. కర్నూలు చావడానికి 1000 కారణాలు అన్నట్టు మనకు గెలవడానికి 1000 కారణాలు ఉన్నాయని మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా. ఎందుకంటే మేము కూడా 90 నుంచి రాజకీయాల్లో 32, 33 సంవత్సరాలు చదువు. ఈ 10 సంవత్సరాల కాలంలో చేసినంత పని ఎప్పుడు చూడలేదు అని చెప్తా ఉన్నాం. ఒక ఎంపీటీసీగా, మండల ప్రెసిడెంట్గా చాలా కాలం పనిచేయడం జరిగింది. ఎప్పుడు ఈ విధంగా చూడలేదు మేము పని. కొత్త రాష్ట్రము ఏర్పడిన తర్వాత ఇంత అభివృద్ధి ఎక్కడ జరగలేదని చెప్తా ఉన్నాం. ఈరోజు గ్రామాలలో చెర్లు, కుంటలు మరమ్మతుల కాడికి మొదలుపెట్టి ఈరోజు తట్టేడు మట్టి తీయని చెర్లు కుంటలన్నీ మరమ్మతులు చేయడం జరిగింది. తూములు, కాలువలు, ఈరోజు మిషన్ భగీరథ, ఇంటింటికి నల్లా, ప్రతి గ్రామంలో సీసీ రోడ్లు, అవన్నీ ఇట్లా మీరు గ్రామాలలో యూత్ను మోటివేట్ చేయండి, పెద్దవాళ్ళని కలవండి, అన్ని మతాలను కులాలను కలవండి, వాళ్ళకి వివరించండి. ఈ 6 నెలల కాంగ్రెస్ పార్టీ ఈ 6 నెలల కాలంలో ఏ విధంగా మైనస్ అవుతా ఉన్నది, ఏ విధంగా బదనాం అవుతా ఉన్నది అని బట్టబాజీ జూటబాజీ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలను మోసం చేసి ఒక అవ్వకు 2000 పింఛన్ ఇచ్చింది, 4000 పింఛన్ ఆశపడేసింది అవ్వ. కళ్యాణ లక్ష్మి వస్తా ఉన్నది, తులం బంగారం అంటే ఆశపడ్డారు తల్లిదండ్రి. ఆ విధంగా ఎన్నో నేను 420 స్కీమ్స్ చెప్పడం జరిగింది వాళ్ళు, ఒకటి కాదు రెండు కాదు. కాబట్టి మీరు పెద్ద మనసుతో ఆలోచన చేసి మేము ఎమ్మెల్యేగా మూడోసారి గెలవడం ముఖ్యం కాదాడ. మీరందరూ లాస్ట్ టైం ఏ విధంగా అధికారాన్ని ఉండి 55 గ్రామ పంచాయతీలకు 50 గ్రామ పంచాయతీలు ఏ విధంగా గెలుచుకున్నామో ఈసారి అదే విధంగా మనం దాన్ని మించి 100% సర్పంచులు గెలుచుకోవాలి, 100% ఎంపీటీసీలు గెలుచుకోవాలి, ఎంపీపీలు కావాలి, జడ్పీటీసీలు కావాలి, జిల్లా పరిషత్ కైవసం చేసుకోవాలి మనం. అప్పుడే తప్పకుండా మన గ్రామాలన్నీ పటిష్టంగా ఉంటాయి. తప్పకుండా గ్రామాల ప్రజలకు మీ మీద నమ్మకం పెట్టే ప్రజలకు వమ్ము చేయకుండా నమ్మకంతో సర్వీస్ చేయడానికి అవకాశం దొరుకుతుందని మీ అందరికీ తెలియజేస్తున్న సోదరులారా.